ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
మొబైల్ అనేది ఇప్పుడు ఒక శరీరంలో ఒక అవయవం, కిడ్నీ, లివర్, మొబైల్, స్ప్లీన్. ఎందుకంటే ఒక బాత్రూమ్ తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని మనం పట్టుకొని తిరుగుతున్నాం. It's a wonderful instrument, lot of information, lot of advantages. అయితే ఎర్గోనామిక్స్ అంటే man machine arrangement is very important. ఈ మొబైల్ని వాడాలంటే మనం కామన్గా ఏం చేస్తున్నాం? ఈ పని చేస్తున్నాం. ఇమాజిన్ ఆల్రెడీ నా షోల్డర్ పెయిన్ ఉంది, ఇలా చేయడం వల్ల ఏమవుద్ది? మెడ, నడుము రెండు వంగిపోతాయి. దీన్నే ఫర్ ఎగ్జాంపుల్ కొద్దిగా సపోర్ట్ ఇచ్చి అలా చూశాను అనుకోండి, మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. మాట్లాడాలనుకోండి, స్ట్రైట్ చెవి దగ్గరికి వెళ్తుంది. ఇలా మాట్లాడినా మాట్లాడవచ్చు మీరు, కానీ ఇలా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇలా చూడాల్సిన అవసరం లేదు. ఇదేం చేస్తుంది మీకు? ఫార్వర్డ్ హెడ్ పోస్చర్కి రిలీజ్ చేస్తుంది. మీ బాడీ వెయిట్ అంతా కూడా సెంటర్ ఆఫ్ గ్రావిటీ ముందుకి షిఫ్ట్ అయిపోతుంది. సో దీన్ని మీరు చూడాలంటే ఏం చేయాలా? సపోర్ట్ ఇవ్వాలా. చంకలో చేపెట్టుకుంటే మీరు హ్యాపీగా చాలా టైం మీరు చూడొచ్చు మొబైల్ని. మీకు బైఫోకల్ గ్లాసెస్ ఉంటే కొంచెం కింద పెట్టుకోవాలా, ముసలోళ్ళు, యంగ్ పీపుల్ I లెవెల్లో పెట్టుకోవాలా. అంటే కన్ను మాత్రమే కదలాలి కానీ మెడ కదలకూడదు. ఇంకొక idea, chin dip procedure. Chin కదలొచ్చు కావాలంటే ఇక్కడికి, కానీ మెడ వంగడం అనేది లోవర్ బ్యాక్ వరకు వంచేస్తుంది. This and this and this. ఎక్కువ మాట్లాడాలి, మార్కెటింగ్ మనిషి అలసిపోతే ఇంకో చేయి వాడుకోవచ్చు. లేదు మీరు బిజినెస్లో ఉన్నారు చూడాలి అంటే ఒక ట్రైపాడ్ పెట్టుకోండి, దానికి పెట్టేసి I level చూడండి. Best is bigger screen. దీన్ని ల్యాప్టాప్కి అటాచ్ చేయండి, డెస్క్టాప్కి అటాచ్ చేయండి, చూడండి. బ్రౌజ్ చేయాలా? ఎమర్జెన్సీ బ్రౌజ్ రెండు చేతులు మీ బాడీ మీద పెట్టుకొని మీరు చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, మన గురుత్వాకర్షణ రేఖ సెంటర్ ఆఫ్ గ్రావిటీని ఎప్పుడు షిఫ్ట్ చేయకూడదు. అదే main cause for spine damage, neck కానీ బ్యాక్ కానీ ఏదైనా సరే. ఇది క్లియర్? మనం బిల్లు ఎంత కడతాం? ప్రతి నిమిషానికి కడతాం. అంటే అర్థమైంది, ఒక నిమిషం తర్వాత ఇది ఎక్కువ వేడెక్కుతుంది, దీని యొక్క రేడియేషన్ ఎక్కువ అవుతుంది. సాధ్యమైనంత వరకు మీరు ఫోన్ని వాడేటప్పుడు వన్ మినిట్ టూ మినిట్స్ కంటే ఎక్కువ వాడొద్దు. లేదు అట్లా వాడాలి అంటే దూరంగా పెట్టి లౌడ్ స్పీకర్లో వాడండి, లేదా వైర్ పెట్టుకోండి. ఫోన్ని మీ బాడీకి దగ్గర పెట్టుకోవద్దు.
ఇప్పుడున్న మోడర్న్ ఆండ్రాయిడ్స్ అన్నీ కూడా హాఫ్ నుంచి వన్ గిగా హర్ట్స్ వరకు మైక్రోవేవ్ని రిలీజ్ చేస్తాయి. అంటే quite a bit of radiation. ఒక ల్యాప్టాప్కి సమానం ఇది, అంత రేడియేషన్ ఇస్తుంది. సో ముఖ్యంగా చిన్నపిల్లలు, అమ్మాయిలు, ప్రెగ్నెంట్ లేడీస్, మిల్క్ ఇచ్చే తల్లులు, తర్వాత బ్రెయిన్ సర్జరీ అయిన వాళ్ళు, స్టెంట్ ఉన్నోళ్ళు, ఆలోచించండి. మన సొసైటీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ దీన్ని దూరంగానే ఉంచాలి యాక్చువల్గా. అయినప్పటికీ ఇది గొప్ప వస్తువు కాబట్టి, హస్బెండ్ కంటే వైఫ్ కంటే ఇది ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని జాగ్రత్తగా వాడుకుంటే దీన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓకే.